శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజున ప్రతి మనిషి కూడా పాటించవలసింది, అనుసరించవలసింది, తప్పనిసరిగా తూచా తప్పకుండా అమలు చేసుకోవలసినది ఆరోగ్యం విషయమై. జనరల్గా మనం బ్లడ్ టెస్ట్లకి వాటికి వెళ్ళినప్పుడు డాక్టర్స్ రాస్తాడు, లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేయించుకోవాలి మీరు. డెఫినెట్గా ఎవరైనా సరే షుగర్ టెస్ట్కి వెళ్ళినా, బీపీ టెస్ట్ లేకపోతే ఇంకా కొలెస్ట్రాల్ టెస్ట్కి వెళ్ళినా ఏదైనా సరే first lipid profile important, very important. మరి Naarumanchi నోట మంచి మాటలో ఈ రోజున లిపిడ్ ప్రొఫైల్ గురించి ఒక సుప్రసిద్ధ డాక్టర్, మరి నిజంగా ఆయన పేరు చెప్పచ్చు, పర్లేదు, ఆయన ప్రకాష్ గారు అని, M S surgeon doctor G V Prakash. ఆయన గొప్ప సర్జను, హైదరాబాద్లో వర్క్ చేశారు, తర్వాత తిరుపతిలో వర్క్ చేశారు. ఆ తర్వాత ఇంకొక డాక్టర్ కూడా ఉన్నారు, ప్రసాదరావు గారు, డాక్టర్ ప్రసాదరావు గారు, ఆయన కూడా ఎండి. ఆవిడ ఆయన ఇద్దరు నాకు ప్రాణ స్నేహితులు లాంటి వాడు. ఒక నన్ను ఒక బ్రదర్లా ట్రీట్ చేస్తారు. ఒక నేను ఏదో పేషెంట్, వాళ్ళ డాక్టర్స్లా ఉండరు. ఎప్పుడైనా లీజర్గా ఉన్నప్పుడు సరదాగా నేనే ఇంట్రెస్ట్గా అడుగుతుంటుంటే, Naarumanchi మీ దాంట్లో ప్రొఫైల్లో Naarumanchi నోట మంచి మాటలో ఒక మంచి విషయం చెప్తామని ఇద్దరు కలిపి చెప్పారు, లిపిడ్ ప్రొఫైల్ అంటే ఏంటి అని. దాని గురించి ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. ఆ ప్రత్యేకమైన రీతి ఏంటంటే, వాళ్ళిద్దరు కూడా చమత్కారులు. ఒకళ్ళేమో కవిత్వం రాస్తారు, ఒకళ్ళు కథలు రాస్తారు. ఇద్దరు పరుచూరి బ్రదర్స్ అని ఎలా అనుకుంటామో అలాంటి వాళ్ళు వాళ్ళిద్దరు. సరే, ఒక కథగా చెప్తాం తమాషాగా, నువ్వు క్రియేట్ చేసుకో, మేము థీమ్ ఇది అని చెప్పారు. వాళ్ళు చెప్పిన థీమ్కి నేను ఒక కథ అనుకొని ఊహించుకొని క్రియేట్ చేసుకొని అది మీ ముందు ఒక చిన్న కథగా చెప్తున్నా. అనగనగనగనగనగనగనగనగా మన శరీరం అండి, అది ఒక చిన్న పట్టణం అని ఊహించుకోవాల్సిందే మనం. ఈ శరీరం అనే పట్టణంలో అతిపెద్ద సమస్య సృష్టించేది ఏంటంటే కొలెస్ట్రాల్, అవును కదా? మరి ఆ కొలెస్ట్రాల్ అనేటువంటి వాడికి కొంతమంది సహచరులు కూడా ఉన్నారండి, ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేరంలో వాడు అంటే కొలెస్ట్రాల్ అనేటువంటి వాడు ప్రధాన షేర్ దారుడు, భాగస్వామి. ప్రధాన భాగస్వామి ఎవరంటే కొలెస్ట్రాల్కు triglyceride, triglyceride, triglyceride. Yes, doctor గారు చెప్పింది గుర్తుకొచ్చింది, ఇది ట్రైగ్లిజరైడ్ అని.
వీధుల్లో తిరగటం, గందరగోళం సృష్టించడం, మరి రోడ్లను అడ్డుకోవడం వారి పని అండి. మీరు చేసేది ట్రైగ్లిజరైజ్డ్ వాళ్ళు చేసే పని ఆ పని. మరి హృదయం ఈ పట్టణం యొక్క నగర కేంద్రం, సెంటర్ స్టే, మనకి రాజధాని ఎలా అనుకుంటామో అలాగే హృదయం. అన్ని రోడ్ల హృదయానికి దారి తీస్తాయి. అన్ని రోడ్లు కూడా మన హృదయానికి దారి తీస్తూ ఉంటాయి. ఈ సమస్య సృష్టించేవారు పెరగడం ప్రారంభించినప్పుడు ఏమి జరుగుతుందో మీరు ఊహించవచ్చు. మామూలు సాధారణ మనిషి అయినా సరే వారు గుండె పనిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారండి. ఇప్పుడు వీళ్ళందరూ నేను ఎవరైతే చెప్పానో ఈ ట్రైగ్లిజరైజ్డ్ వాళ్ళు, వీళ్ళంతా కూడా ఆకతాయిలు. ఈ హృదయం అనే పట్టణంలోకి చొచ్చుకొని వచ్చేసేసి ఈ ఎట్లాంటి సమస్యలు క్రియేట్ చేస్తారంటే, ఈ గుండె హృదయం పనిని దాన్ని పాపం నిర్వర్తిస్తూ ఉంటుంది. హృదయం చక్కగా తన అడ్మినిస్ట్రేషన్ దాన్ని దాన్ని అడ్డుకోవడానికి ట్రై చేస్తుంటారు. మరి కానీ మన శరీరం పట్టణంలో కూడా ఒక పోలీస్ దళం, ఎస్కార్ట్ పోలీస్ దళం మోహరింపబడింది. అదేంటంటే హెచ్డిఎల్. ఎస్, హెచ్డిఎల్ అండి. మంచి పోలీసు ఈ సమస్య సృష్టించే వారిని పట్టుకొని జైల్లో పెడతాడు. దాన్ని కాలేయం, లివర్, లివర్లో పెడతాడు. మంచి పోలీసు ఈ సమస్య సృష్టించే వారిని అందరిని తీసుకెళ్ళి అప్పుడు కాలేయం ఏం చేస్తుంది తెలుసా? కాలేయం తక్కువది కాదండి, వారిని శరీరం నుండి తొలగిస్తుంది, తునాతునకలు చేస్తుంది, ముక్కలు చేస్తుంది, నాశనం చేస్తుంది, తొలగించేసేస్తుంది. మన డ్రైనేజీ వ్యవస్థ ద్వారా ఇవన్నీ కూడా చేయిస్తూ ఉంటుంది. ఈ కాలేయం డ్రైనేజీ వ్యవస్థ ఉంది మనలో లోపల, దాని ద్వారా ఈ వ్యవస్థను పెంచి బయటికి పంపించేసేస్తుంది. కానీ ఈ అధికారం కోసం ఆకలితో ఉన్నటువంటి ఈ చెడ్డ పోలీసు ఉన్నాడే, మనం అనుకున్నాం చూడండి ఇందాక చెడ్డ పోలీసు, ఆ చెడ్డ పోలీసు హెచ్డిఎల్, ఎల్డిఎల్ ఈ దుర్మార్గులను జైలు నుండి బయటకు తీసుకెళ్లి వీధుల్లోకి పంపుతూ ఉంటుంది. ఇది చెడ్డ. కానీ అధికారం కోసం ఆకలితో ఉన్న చెడ్డ పోలీసు ఎల్డిఎల్ కూడా ఉన్నాడు దీంట్లో, లీడర్ అన్నమాట ఎల్డిఎల్. ఈ ఎల్డిఎల్ ఏం చేస్తాడు? ఈ దుర్మార్గులను జైలు నుండి బయటకు తీసుకెళ్ళి వీధుల్లోకి పంపుతూ ఉంటాడు. జైలు శిక్ష అనుభవించకుండా మీ దాన్ని మీరు కానిచ్చేయండి, బయటికి వెళ్ళిపోయి నేను బయటికి పంపిస్తున్నా కదా అని బయటికి పంపిస్తూ ఉంటాడు అన్నమాట. మంచి పోలీసు ఉన్నాడండి, సుపీరియర్ పోలీసు హెచ్డిఎల్ అని. ఆ హెచ్డిఎల్ తగ్గిపోయినప్పుడు పట్టణం మొత్తం అల్లకల్లోలంగా మారిపోతూ ఉంటుంది. అంటే ఆ పోలీసు పనిచేయటం ప్రారంభించకుండా నిస్సారంగా ఏదైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఈ అల్లకల్లోలంగా మారిపోతుంది హృదయం అనే పట్టణం. అటువంటి పట్టణంలో ఎవరు నివసించాలనుకుంటున్నారు ఏమండి? ఎవరు నివసించాలనుకుంటున్నారు?
మీరు ఈ దుర్మార్గులను తగ్గించి మంచి పోలీసుల సంఖ్యను పెంచాలనుకుంటున్నారా లేదా చెప్పండి. రెండే రెండు క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతుంది నేను. ఇలాంటి పట్టణంలో అంటే హృదయంలో ఎవరు నివసించాలి, ఎవరు ఉండాలనుకుంటున్నారు మీరు? అలాగే ఈ దుర్మార్గులను నివారించి తొలగించి నశింపజేసి మంచి పోలీసుల సంఖ్యను పెంచాలనుకుంటున్నారా లేదా? అప్పుడు ఏం చేయాలి మనం తెలుసా? నడక స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ వాకింగ్, నడక ప్రారంభిద్దాం. ప్రతి అడుగుతో హెచ్డిఎల్ పెరుగుతుంది మరియు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైజ్డ్ మరియు ఎల్డిఎల్ వంటి దుర్మార్గాలు తగ్గిపోతాయి, అరికట్టబడతాయి, అవన్నీ నాశనం అయిపోతాయి. నడక వలన అంత ఇంపార్టెంట్ ఉంది. మరి శరీరం అంటే పట్టణం మళ్ళీ ప్రాణం పోసుకుంటుందండి, మళ్ళీ ఊపిరి పోసుకుంటుంది. మరి మన గుండె నగర కేంద్రం అనుకున్నాం కదా, దుండగుల అడ్డంకికి హార్ట్ బ్లాక్ నుండి కూడా రక్షింపబడుతుంది మన గుండె, హార్ట్. ఈ నగర కేంద్రం సెంట్రల్ అంటామే, మనకి రాజధాని అన్నామే, అది ఈ దుడ్డంగుల అడ్డంకి అంతా కూడా. మరియు గుండె ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు, అవును కదా? కాబట్టి మనకు మంచి అవకాశం దొరికినప్పుడల్లా కూడా నడవడం ప్రారంభిద్దామండి. ఏం నడక ప్రారంభిద్దాం, కాస్త టిఫిన్ చేసిన తర్వాత నడక ప్రారంభిద్దాం, మధ్యాహ్నం పూట అన్నం తిన్న తర్వాత అలా కాస్త ఓ నాలుగు అడుగులు వేద్దాం, సాయంత్రం మళ్ళీ నడక, రాత్రి పడుకునే ముందు నడక, నడక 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 నడక. నడక వలన మంచి నడత వస్తుంది, మంచి నడత, ఆరోగ్యకరమైన నడత వస్తుంది. కాబట్టి నడవడం స్టార్ట్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. మరియు మంచి ఆరోగ్యం కావాలని కోరుకోవటంలో తప్పులేదు కదా. అది మరి నిజంగా చెప్పాలి అని అంటే ఇదంతా కూడా వాళ్ళు ఊరికనే నాకు హెచ్డిఎల్ పెరుగుతుంది, అది పెరుగుతుంది, ఇది పెరుగుతుంది అన్నప్పుడు ఇలా వైద్యపరమైనటువంటి భాషలో చెప్పడం కన్నా ఎలా చెప్తే బాగుంటుందని అంటే, నెల్లూరులో మా అమ్మ ఉన్నారు, మా అమ్మ సీతారామమ్మ. ఆవిడంది, ఎవరై నేను ఒక ఐడియా ఇస్తాను రా నాన్న, ఐడియా ప్రకారం ఇలా నువ్వు కథకుడి కాబట్టి కొంచెం బాగా చెప్తావు కాబట్టి ఇలా చేయి, ఇలా ఇది అని ఆవిడే ఈ థీమ్ ఇచ్చింది ఆవిడే. అందుకని ఆవిడ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉండ. ఆవిడ చెప్పింది నేను చెప్పాను. అయితే మంచి ఆరోగ్యం కావాలని కోరుకుందాం కాబట్టి ఈ వ్యాసం హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ పెంచడానికి మరియు ఎల్డిఎల్ చెడు చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి అంటే నడకకు ఉత్తమ మార్గాన్ని మనకు నేర్పుతుంది, మనకు చెప్తుంది, ఓనమాలు దిద్దుతుంది, ప్రతి అడుగు హెచ్డిఎల్ని పెంచుతుంది. వెరీ ఇంపార్టెంట్ ఇది మనకి. కాబట్టి కమాన్ వచ్చేది బుద్ధుకు సాగర్చి మరియు కదులుతూ ఉద్దతి దడవడ్డి బ్రదర్స్ దడవడ్డి నడుద్దాం. మరి మరి నిజంగా చెప్పాలంటే ముఖ్యంగా మనకి ఏమేమి తగ్గించుకోవాలో తెలుసా? తింటంలో ఉప్పు తగ్గించుకోమన్నాడు డాక్టర్స్, చక్కెర తగ్గించుకోమన్నారు, తర్వాత శుద్ధి చేసిన పిండి వాడమన్నారు, పాల ఉత్పత్తులు వాడమన్నారు, ప్రాసెస్ చేసిన ఆహారాలు తినమన్నారు. ఇంకా ప్రతిరోజు మనం ఏం తినాలో చెప్పారు డాక్టర్స్ ఇద్దరు కూడా, ప్రసాద్ గారు అండ్ ప్రకాష్ గారు. కూరగాయలు తినండి, వెజిటబుల్స్, పప్పులు తినండి, తర్వాత బీన్స్ తినండి, గింజలు తినండి, తర్వాత కోల్డ్ ఫ్రెష్డ్ ఆయిల్ తిన ఆయిల్స్ తీసుకోండి, అలాగే పళ్ళు తినండి. మర్చిపోవడానికి ప్రయత్నించాల్సింది మూడే మూడు విషయాలండి మర్చిపోవడానికి మన జీవితంలో. ఒకటి, వయసుని మర్చిపోదాం మనం. అమ్మో ఏజ్ పెరిగిపోతుంది, నాకు సిక్స్టీ వచ్చింది, సిక్స్టీ సిక్స్, నాకు సిక్స్టీ ఫోర్, ఇంకేముంది అయిపోయింది సిక్స్టీ ఫోర్ వయసు, కాటి కాళ్ళు దాపు ఏందండి ఇంకా చేసేది అరవై దాటిన తర్వాత. యా వాడు ఎప్పుడు పిలుస్తాడో కాలింగ్ బెల్ అని వెయిటింగ్, పిలవగానే వెళ్ళిపోవటమే అని కొంతమంది వైరాగ్యంగా మాట్లాడతారు. No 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 no. Akkineni Nageswararao బతికినంతకాలం చలాకీతో చురుకుతనంగా ఎంత యాక్టివ్గా ఉన్నారు. రామారావు లాంటి వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు, మొరార్జీ దేశాయ్, ఇంకా ఇంకా చెప్పాలంటే ఎంతోమంది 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 నా నేను ఎంతోమందిని చూస్తూ ఉంటాను, చాలామంది అట్లా. వయసు గురించి మర్చిపోదాం. తర్వాత గతాన్ని గురించి ముఖ్యంగా మర్చిపోవాలండి. మన గతం విధి విధానం తప్పింది, లేకపోతే జీవితంలో ఫెయిల్యూర్స్, జీవితంలో అన్సక్సెస్, జీవితంలో మనం ఎదుర్కొన్నటువంటి ఎన్నో క్లిష్ట సమస్యలు ఉంటాయి. ఇప్పటికీ ప్రజెంట్ క్లిష్ట సమస్యలు ఎదుర్కొంటున్నా సరే ఫర్గెట్ అబౌట్ it, ఆలోచి అసలు దాని వైపు దృష్టి మళ్ళీ మనల్ని వద్దు, వేరే టాపిక్లోకి వెళ్ళిపోదాం. మూడోది మనోవేదనలు అండి. ఫస్ట్ మన మనోవేదన ఉంటుంది మనకి సంబంధించి మన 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 మానసిక బాధ, అది ఎదుటి వాళ్ళకి చెప్పుకుంటే ఆర్సదు తీర్చరు వాళ్ళు. కొంతమంది నిజం చెప్పాలంటే ఆహాని విని చులకన చేస్తారు. మన దగ్గర విని ఈ చెవులో విని ఈ నోటి ద్వారా బయట బయట వాడు చెప్తాడు, పిచ్చినాయలు ఎప్పుడు చూసినా కలిసినప్పుడల్లా మనోవేదన చెప్పుకుంటాడు, అబ్బా వాడు కనపడంగానే భలే ఎప్పుడు తప్పించుకుందామని చూస్తానా సెటైర్ వేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది బుజ్జగించి దగ్గర కూర్చొని మనం ఎప్పుడు మనోవేదన చెప్పినా పరిష్కారం చెప్పేవాళ్ళు ఉన్నారు, ధైర్యం చెప్పేవాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. ఎందుకు వాళ్ళందరి దగ్గరికి మనం మన మనోవేదన మనం మర్చిపోవడానికి ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ అలవాటు చేసుకోవాల్సినటువంటి హ్యాబిట్స్ నాలుగు ఉన్నాయి ముఖ్యమైనవి. ఒకటి మన కుటుంబం. కుటుంబం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫ్యామిలీ ఫ్యామిలీతో చక్కగా ఆనందంగా సంతోషంగా గడుపుదాం. నేనైతే కుటుంబానికన్నా ఎక్కువగా స్నేహానికి ప్రాధాన్యత ఇస్తాను. Yes, friends.
కుటుంబాన్ని, బంధువుల్ని భగవంతుడు ప్రసాదించాడు వరంగా, కానీ స్నేహితుల్ని ఎన్నుకోవటం నీకు వస్తున్న ఒక వరం రా అన్నాడు మనుషులకి. కాబట్టి ఛాన్స్ మనకే ఇచ్చాడు ఫ్రెండ్స్ని ఎన్నుకోవటం. మంచి స్నేహితుల్ని ఎన్నుకొని సరదాగా వాళ్ళతో ఉండిపోవాలి. ఎప్పుడు చూసినా పాజిటివ్ థింకింగ్తో ఉండాలి, సానుకూల ఆలోచనలతో. నెక్స్ట్ ఇంటిని శుభ్రపరచడం, ఇంటిని నీట్గా ఉంచుకుంటే ఇంటిని చూసి ఇల్లాలి సంగతి చెప్పచ్చు అని అంటారు. అలాగే ఇల్లుని నీ నీట్గా ఉంచుకోవడానికి ప్రయత్నిద్దాము. స్వాగతించటం, ఎవరు వచ్చినా సరే ఆప్యాయంగా పలకరించడం, లోపలికి పిలవటం, కూర్చోబెట్టడం. నువ్వేం చేయక్కర్లే, నాలుగు కబుర్లు చెప్పు. నువ్వేం కాఫీ ఇమ్మన్నావా, టీ ఇమ్మన్నావా, స్వీట్స్ పెట్టమన్నావా, భోజనానికి రెడీ చేయమన్నావా, ఏం చెప్పట్లే మేము. ఇది మరి మర్యాదగా ఫర్ సేక్ మంచినీళ్ళు అడుగుతాం, అది గౌరవప్రదం. మొదటి నుంచి ఇదివరకు చెంబుల్లో, రాగి చెంబుల్లో మంచినీళ్ళు తెచ్చేవాళ్ళు. ఇంకా పూర్వకాలంలో అయితే రాగానే మా ఇంటికి వచ్చారు మా అతిథులు అంటూ కాళ్ళు కడుక్కోవటానికి ఫస్ట్లోనే చెంబుతో నీళ్ళు ఇచ్చేవాళ్ళు, బొక్కెట్లు ఉండేవి. శుభ్రంగా కాళ్ళు కడుక్కో అంటే ఆరోగ్యానికి సంబంధించేది కదా. కాళ్ళు కడుక్కుంటే ఆ కాళ్ళకి ఉండే సూక్ష్మక్రిములన్నీ పోతాయని. అయినప్పుడు ఇంట్లో శుభ్రంగా ఉంటుంది, ఆరోగ్యంగా అందరూ ఉంటారు. ఇప్పుడు అవేమీ లేవు, చెప్పులు వేసుకొని బూట్లు వేసేసుకొని దేవుడి గదిలో కూడా వెళ్ళిపోతున్నారు మనుషులు. కాబట్టి మనం ఇంటిని నీట్గా ఉంచాలి. నెక్స్ట్ అండి, మనం ఇందాక చెప్తూ ఉండాలి, హ్యాబిట్స్ ఉన్నాయి కొన్ని, అవి తప్పనిసరిగా నేనైతే ఆ హ్యాబిట్స్ పాటిస్తున్నాను, మరి అందరినీ పాటించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మూడు హ్యాబిట్స్ అండి ముఖ్యంగా. ఎప్పుడు చూసినా ఫర్ ఎవర్ నవ్వుతూ ఉండాలి, ఫర్ ఎవర్ నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి. మన నవ్వుల్ని పంచాలి, నవ్వుల్ని పెంచాలి. సహృద్భావంగా ఉంటుంది. నవ్వితే కనుక లోపల కండరాలు అవన్నీ కూడా రిలాక్సేషన్ అయ్యి మనసు ప్రశాంతంగా ఉంటుంది. చచ్చు జోకులు వేయటం, పుచ్చు జోకులు వేయటం, లేకపోతే ఇంకేదైనా వెకిలిగా జోకులు వేయటం, వెకిలిగా మాటలు మాట్లాడటం కాదు. అందరినీ నవ్వించే విధంగా ఉండాలి. మన ఏమైనా ఇంకో జోక్ చెప్పవా ప్లీజ్, ఇంకో జోక్ చెప్పవా, సరదాగా ఉంది, లేకపోతే పగలబడిన వాళ్ళ జోక్, అది సరైన జోక్ జోక్ చెప్తా. నేనైతే అదే చేస్తాను, నవ్వుతూ జోక్ చెప్తా. నెక్స్ట్ ఏంటంటే క్రమం తప్పకుండా శారీరకం చేయాలి. ఎప్పుడు చూసినా వెరీ యాక్టివ్గా ఉండాలి. డల్గా టీవీ చూస్తున్నా, లేకపోతే సెల్ ఫోన్ చూస్తున్నా, సెల్ ఫోను చాటింగ్ చేస్తూ, సెల్ ఫోన్లో స్క్రోలింగ్ న్యూస్ చూసుకుంటూ, యూట్యూబ్ చూసుకుంటూ కాదు, వెరీ యాక్టివ్ వెళ్ళాలి. నిజంగా మొక్కలు ఉన్న వాళ్ళైతే నీళ్ళని అంతా పట్టు, అది ఎక్సర్సైజ్. పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఈ రోజుల్లో గార్డెనింగ్ చేస్తారు, తర్వాత నీళ్లు పోస్తారు మొక్కలకి, ప్రాణాధారం ఇస్తారు. తర్వాత పూలు దాని చుట్టూ పురుగులు ఉన్నాయని చూస్తారు, కట్ చేస్తారు, అంతా పరిశీలిస్తూ ఉంటారు. ఏదైనా సరే పని క్రియేట్ చేసుకోవాలి మనకి, మనం తప్పనిసరిగా పని చేయాలి. శారీరక శ్రమ, అలసిపోవాలి శరీరం. తర్వాత ముఖ్యంగా ఈ రోజున కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండి ఒబేసిటీస్ పెరిగిపోతున్నాయి ప్రతి వాళ్ళకి, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ. కాబట్టి బరువును తనిఖీ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోవాలి, బరువును తనిఖీ చేసుకోవాలి. ఎంత పెరిగాం, అయ్య బాబా ఎంత పెరిగాం, ఏంటి ఇంత పెరగడానికి కారణం ఏంటి, అది లేకుండా మన లెవెల్స్ మనకి తగ్గట్టుగా, మన హైట్కి తగ్గట్టుగా మన వెయిట్ ఉండాలంటారు. అందుకని బరువును తగ్గించుకుంటే ఏ రోగాలు మన దరికి రావు. మీరు అలవర్చుకోవాల్సిన ఆరు ముఖ్యమైన జీవనశైలి హ్యాబిట్స్ కూడా ఉన్నాయండి. దీంతో క్లోజ్ చేస్తాను. ఎక్కువగా నీళ్లు తాగటానికి మనం దాహం వేసే వరకు వేచి ఉండద్దు, తాగుతూనే ఉండాలి కంటిన్యూగా, అడపదడప తాగుతూనే ఉండాలి. దాహం వేసినప్పుడే వెళ్ళి గుక్క నీళ్లు తాగటం కాదు, కంటిన్యూగా నీళ్లు తాగుదాం, మంచిగా ఉంటుంది. తాగడానికి దాహం వేస్తే వరకు వేచి ఉండకుండా తాగాలి. విశ్రాంతి తీసుకోవడానికి అలసిపోయే వరకు మాత్రం వేచి ఉండకూడదు. విశ్రాంతి అలసిపోయిన తర్వాత అమ్మ మన విశ్రాంతి కూడా ఉండకుండా చక్కగా టైం ప్రకారం రెస్ట్ తీసుకోవాలి. వైద్య పరీక్షల కోసం అనారోగ్యంతో బాధపడే వరకు వేచి ఉండకూడదా. ఏంటో నిన్నటి నుంచి మూడు రోజుల నుంచి కడుపులో తిప్పులుతోంది, కడుపులో పోట్లు, ఏదో గుండె పట్టేసినట్టు ఉంటుంది, చెయ్యి జా జాలుగా ఉంటుంది, చెయ్యి జారుతుంది, తర్వాత పెదవులు ఎందుకనో పక్కకి పోతున్నాయి, మూతి వంకర పోతుంది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు పోస్ట్ పోన్ చేసుకుంటే పెద్ద పెద్ద జబ్బులకి దారితీస్తుంది. అందుకని ఎప్పుడు కూడా అనారోగ్యం వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి, సుస్థి చేసిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మనకు అనుమానం వస్తేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలి, వెంటనే వెళ్ళి చూపించుకోవాలి. అలాగే ఏదో మెరాకిల్స్ జరిగిపోతాయి, అద్భుతాలు జరిగిపోతాయని చెప్పి మాత్రం వేచి ఉండకూడదండి. దేవుడిపై నమ్మకం ఉంచాలి అంతే. దేవుణ్ణి నమ్మాలి అంతే తప్ప దేవుడి ఫోటోల నుంచి బయటకు వచ్చేసేసి మనకేదో చేసేస్తాడు, మనకి హెల్ప్ చేసేస్తాడు. తప్పనిసరిగా దేవుడు మనతో పలుకుతాడు, మన పల మనని తీసుకెళ్తాడు, తను చేపట్టుకొని పై లోకాలకు. ఈ పిచ్చివన్నీ పెట్టుకోకూడదు. దేవుణ్ణి నమ్మాలి. కాకపోతే అద్భుతాలు జరగటం కోసం అని మనం వేచి ఉండకూడదు. నెక్స్ట్, మన నమ్మకాన్ని మనం కోల్పోకండి. మన మీద మన నమ్మకం పెంచుకోవాలి. మన నమ్మకం ఎప్పుడైతే పట్టు జారిందో, పట్టు సడలిందో, పట్టు జారిందో, పట్టు వదిలిందో అప్పుడే అధైర్యం అనేటువంటి దయ్యం మనలో ప్రవేశించి మన సక్సెస్కి అవరోధాలు కలిగిస్తుంది, మన మీద మనకి నమ్మకం లేకుండా చేస్తుంది. నెక్స్ట్, సానుకూలంగా ఉండాలి. పెద్దానికి పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్ యాటిట్యూడ్ కాకుండా. ఎల్లప్పుడూ రేపు అనేది ఒకటి ఉంది, ఈ రోజు జరగలేదు ఈ పని, రేపు జరుగుతుంది, what next, రేపు చూద్దాం, టుమారో ఉందిగా రేపు అనే ఆలోచనతో రేపటి ఆశ కోసం ఎదురు చూస్తూ ఉందాము. దయచేసి డాక్టర్ మాత్రం ఒకటే చెప్పారు, ఇద్దరు డాక్టర్స్, ఇది Naarumanchi, నువ్వు Naarumanchi నోట మంచి మాటలు పెట్టినా నీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయమని చెప్పు. ముఖ్యంగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిటీ ఇయర్స్ లోపు వాళ్ళందరూ కూడా దీన్ని షేర్ చేయండి. చదివేందుకు చదవక్కర్లే, నేను చదివాను కాబట్టి వింటే దాన్ని మీరు మీరు గొప్పగా రీడింగ్ చేయక్కర్లే. హాయిగా మనసు ప్రశాంతంగా పెట్టుకొని సెల్ ఫోన్ పక్కన పెట్టుకొని కళ్ళు మూసుకొని హాయిగా వినండి, ఎంత బాగుంటుందో. Naarumanchi చెప్తుంది దాంట్లో కరెక్ట్ ఉంది కదా. అది పది మంది షేర్ చేయండి అమ్మా. షేర్ చేస్తే అది ఉపయోగపడుతుంది కదా. సీనియర్ సిటిజన్స్కి ముఖ్యంగా దీన్ని మనం షేర్ చేయాలి. అది విషయం. అందుకని చెప్పి నేను అనేది అది తప్పనిసరిగా. సో ఫ్రెండ్స్, నేను ఈ రోజున చెప్పింది Naarumanchi నోట మంచి మాటలు ఇద్దరు డాక్టర్స్, సుప్రసిద్ధ డాక్టర్స్ చెప్పిన విషయాన్ని నేను నెల్లూరులో ఉన్నటువంటి మా అమ్మ సీతారామమ్మకి చెప్తే, అమ్మ ఇది ముఖ్యంగా నీకమ్మ, నువ్వు పాటించాలి ఇవన్నీ అని అంటే, ఇలా కాదురా నువ్వు మంచి చమత్కారం కాబట్టి ఒక కథగా అల్లి నువ్వు పెడితే బాగుంటుంది అని ఐడియా ఇచ్చి నా చేత పెట్టించినందుకు ఆ తల్లికి కృతజ్ఞతలు, ఆ చెప్పిన డాక్టర్లకు కృతజ్ఞతలు. ఎంతవరకు నేను చెప్పింది విన్న మీ అందరికీ కృతజ్ఞతలు. శుభోదయం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.